Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కటింగ్ వీడియో అయితే ముందు పెట్టానండి. ఇది స్టిచ్చింగ్ వీడియో అనమాట. స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు ఒకసారి లంగా జాకెట్ చూసుకుంటారు కదా అని చెప్పి పెట్టాను. చూడండి, సింపుల్గా ఇలా మనకి 6 నుంచి 7 ఇయర్స్ బేబీకి అనమాట. సింపుల్ మెథడ్లో ఈజీగా అలా టెజల్స్ ఇచ్చాను ముందుకి. చాలా చాలా బాగుందండి లంగా జాకెట్ అయితే. చూడండి, ఈజీ మెథడ్లో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. సింపుల్గా అసలు మీరు ఈజీగా కొత్త వాళ్ళని ఇట్టే స్టిచ్ చేసుకునేటట్టు నేను ఈ వీడియోలో చూపించాను. చూడండి, ముందుగా ఆ హ్యాండ్ మనం బుట్ట హ్యాండ్కి పెట్టాం కదా, బాహుబలి బుట్ట అనమాట అది. దానికోసం ముందు లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి చుట్టూ. అలా చూడండి నీట్గా, సరే అలా మొత్తం నీట్గా అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ ఏమైనా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేయడం వల్ల మీకు అసలు ఏం అర్థం కాదండి. మీరు ఈజీగా కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవాలంటే ఈ ప్రాసెస్ అనేది చాలా బాగుంటుందండి. మీరు స్కిప్ చేయడం వల్ల మీకు తెలియదు కదా ఫ్రెండ్స్, ఓకేనా? అలా నీట్గా చూడండి, ఆ ఎడ్జ్లన్నీ సమానంగా సర్దుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోండి. చూడండి, అలా అలా స్టిచ్ చేసేసి మొత్తం ఖర్చులన్నీ కట్ చేసేసి మనం ఎక్కడ వరకు అయితే ఫ్రిల్స్ పెట్టడానికి తీసుకున్నామో ఆ క్లాత్ అనేది నేనైతే టక్స్లు పెట్టుకున్నాను అనమాట. అక్కడి నుంచి ఇప్పుడు ఒక గుండు పిన్ని కానీ లేదంటే చిన్న స్క్రూ డ్రైవర్ కానీ సన్నగా ఉండేది తీసుకొని నీట్గా చిన్న చిన్ని కుర్చీలని పెట్టుకోవాలన్నమాట. చాలా చిన్నగా చిన్ని పెట్టుకోవాలి. మీరు చిన్నగా పెట్టుకుంటేనే మీకు అనేది క్లియర్గా నీట్గా బాగుంటుంది అనమాట. బుట్ట అనేది ఒకే దగ్గరికి వస్తుంది కదా, మొత్తం కుర్చీ అంతా నీట్గా ముద్దు గుమ్మలాగా ఉంటుంది అనమాట. అలా నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి, చాలా బాగుంటుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయడం వల్ల మీకు అసలు ఏం అర్థం కాదు. మీరు ఓపిక మీద చూసారంటేనే మీకు అర్థమైద్ది అనమాట. అలాగే రెండో హ్యాండ్ కూడా సేమ్ మెథడ్, అలానే కొంచెం కొంచెంగా స్టిచ్చింగ్ అనేది అగో గుండు పిన్నితోని నేనైతే గుండు పిన్ని తీసుకున్నానండి. ఆ గుండు పిన్నితో అలా చిన్న చిన్నగా అట్లా క్లాత్ నెట్టి బుట్ట హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. అయితే మనం ఎంతవరకు టక్స్లు పెట్టామో అక్కడ వరకే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, ఓకేనా? అలా ఫ్రెండ్స్, అయితే ఒక విషయం ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా చెప్తున్నాను, ఒక్కొక్కరు అదృష్టం కొద్దీ అలా ముందుకు వస్తారు ఫ్రెండ్స్. ఏదైనా యూట్యూబ్ ఛానల్ అనేది లక్ ఉండాలి. నా చేతిలో విద్య ఉంది కానీ నాకు ఎలా చూపించాలో నాకు తెలియట్లేదు అనమాట. మాటలు చెప్పడం నాకు రాదు. అలా చెప్పే విధానం అనేది ఒకటి ఉండాలి ఫ్రెండ్స్. ఏదైనా సరే ఈ రోజుల్లో నాలుగు మాటలైనా ఉండాలి, నాలుగు డబ్బులైనా ఉండాలి అంటారు కదా, ఆ రెండు నా దగ్గర లేవన్నమాట. మాట్లాడడం నాకు చేత కాదు. అలాగే మనకి మనీ సంగతి అంటే పక్కన పెట్టండి. అలా ఏంటంటే మనం ఖచ్చితంగా మనం ఉన్న మాట ఉన్నట్టు మొహం మీద అంటే ఎవరికి నచ్చదండి. ఎవరమైనా సరే మనం పని చేస్తాం, కానీ ఆ పని అనేది అవతల మనిషికి నచ్చాలంటే అది దానికి కూడా ఒక లక్ అనేది ఉండాలన్నమాట. నేను ఇంత స్టిచ్చింగ్ చేసి ఇంత ఇచ్చేస్తాను, కానీ నాకేమైందంటే నేను ఎందుకైనా నాకైతే వెనకబడే ఉన్నాను ఫ్రెండ్స్. మొత్తం మీద ఇప్పుడు దగ్గర దగ్గరకి అసలు సబ్స్క్రైబర్లు అయితే ఏం లేవు. దగ్గర ఎంత మహా ఉంటే ఒక 1200 చిల్లర ఏమో ఉన్నాయన్నమాట సబ్స్క్రైబర్లు. ఓకేనా? అలా ఎందుకైనా ఎక్కువ ఇదైతే రాలేదు ఫ్రెండ్స్. నా అదృష్టం ఏమో మరి, నేను ఎంతగానో క్లిక్ అవుతాను అనుకున్నాను కానీ అవ్వలేదు. నేను కూడా ఆశ వదిలేసాను అనమాట యూట్యూబ్ మీద, ఇంకా క్లిక్ అవుతాను. కానీ అయినా అవ్వకపోయినా నేనైతే వీడియో చేయడం అయితే ఆపలేదు ఫ్రెండ్స్. వీడియోలు అయితే ఖచ్చితంగా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వీడియో చేస్తేనే మీకు కూడా నా బాధ అనేది అర్థమవుతుంది. ఇప్పుడు మనం రాలేదు కదని చెప్పి మనం మానేయడం అది కరెక్ట్ పొజిషన్ కాదు కదా. అందుకని చెప్పేసి ఇట్లా నేనేంటంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనం క్లిక్ అవ్వకపోతామా అని ఒక ఆశ అనమాట. అంటే తప్పు నాలో కూడా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు చూపించడం వ్యక్తపరచడం రావట్లేదు అనమాట. పని అయితే నా చేతిలో చాలా ఉంది, మంచి విద్య ఉంది, కానీ అది ఎలా చెప్పాలి. అంతేకంటే ఈ ఏరియా సైడ్ ఏంటంటే ఎక్కువ మోడల్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వరు ఫ్రెండ్స్. ఎప్పుడు పాత ఓల్డ్ మోడల్ లాగా రౌండ్ నెక్, పలక నెక్ ఇట్లా పప్పు సుద్దల్లాగా ఇదవుతారనమాట. అంటే ఎక్కువ శాతంగా వాళ్ళు మోడల్కి ప్రిఫరెన్స్ ఇవ్వరనమాట. ఎక్కడ వేసుకున్న గొంగలు అక్కడే ఉండేటట్టు అట్లా ఉంటారు ఈ ఏరియాలో. ఇక అన్నీ ఇక నేను కుట్టుకోవాలి. అలా అయితే నేనేం చేశానంటే ఇదివరకు ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టకముందే చాలా చాలా రకాలని మా అమ్మాయి కుట్టేదాన్ని నేను. మోడల్స్ అయితే మాత్రం నేను ఏ మోడల్ న్యూ మోడల్ కొత్తగా వచ్చినా అవి అయితే స్టిచ్ చేసేదాన్ని. నాకు కొత్త మోడల్స్ ఏమైనా చూసానంటే నాకు భలే ఇష్టం అనమాట. చూడండి, అట్లా ఫ్యాబ్రిక్ అయితే రెండు క్లాత్లు కరెక్ట్గా అలా పాయింట్స్ అన్నీ పెట్టుకొని నీట్గా మనకి ఆ పైకి పెట్టే పార్ట్కి అనేది చిన్న టక్స్ పెట్టుకున్నాను నేను. అలాగే ఒక క్లాత్ అనేది తీసుకున్నాను మందంగా అవసరం అంటే కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది కదా, లేసేటట్టు లేకుండా చుట్టూ అలా వేసేసి జాయింట్ చేసేసి అతికేసాను అనమాట. అలా నీట్గా రెండు పార్ట్లు ఒకేసారి అలా అతుక్కోండి, ఎందుకంటే మనకు అప్పుడు రివర్స్ అవ్వకుండా ఉంటాయి ఎదురెదురుగా. వీడియోనైతే మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేస్తే మాత్రం మీకు ఏం అర్థం కాదండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. సింపుల్ మెథడ్లో ఈజీగా పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా మీరు ఈజీ టిక్స్తో స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. అలా ఒకటి ఫ్రెండ్స్, మనం ఒకటి స్టిచ్చింగు మన వల్ల ఏది ఒకటి అయిపోదు ఫ్రెండ్స్, మనకు సపోర్ట్ కూడా ఉండాలి. నాకైతే సపోర్ట్ ఎవరు ఉండరు, అంతా ఓన్గా నేను ఏదైనా చేసుకోవాలి. పోనీ అలా చేసుకుందామంటే నాకైతే చదువు లేదు, అదే మైనస్ పాయింట్ అయింది.
ఇంకా అందుకని నేను వెనకపడ్డానేమో అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంట్లో నాకు సపోర్ట్ కూడా చాలా తక్కువ అనమాట. ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు తక్కువ. అలాగే కనీసం మాట సాయం కూడా చేయరనమాట మా ఎవరు కూడాను. అందుకే ఇప్పుడు మా పిల్లలైనా, మా పిల్లలేమో ఇక్కడ ఉండరు. ఇక మా వారు అంటారు అసలు అలాంటివి అసలు ఉండదు. ఇంకా నాకు హెల్ప్ చేసేవాళ్ళు తక్కువ అనమాట, ఎవరు లేరు. అందుకని నాకు ఎలా మనకి ఇప్పుడు ఏంటంటే తెలియదు, కనీసం తెలుసుకోవాలి కదా మనం ఎలా చేయాలి ఏంటనేది కూడా. దానికి కూడా కొంతమంది చెప్పేవాళ్ళు ఉండాలి. తెలివైన వాళ్ళు ఎవరో ఒకరు పక్కన ఉంటే ఎవరైనా క్లిక్ అయిపోతామండి. మనకు తెలియనప్పుడు తెలుసుకోవాల్సింది చాలా ఉంటుందన్నమాట. నేనైతే యూట్యూబ్లోకి వద్దాం వద్దాం అని ఆశపడి వచ్చాను కానీ ఫ్రెండ్స్, వచ్చినాక ఈ టెన్షన్, ఈ స్ట్రెస్ వల్ల నాకు ఆరోగ్యం చెడిపోతుంది తప్ప దీనివల్ల అయితే నాకు ఏం యూజ్ రాలేదు. సంవత్సరం అయింది, ఇంతవరకు నేను క్లిక్ అవ్వలేకపోయానంటే లోపం ఎవరిలో ఉందో ఆ పరమేశ్వరుడికే తెలియాలి. నేనైతే నా పని అయితే నేను చేసి పెడుతున్నాను, కానీ ఎందుకనో తెలియదు నేనైతే క్లిక్ అవ్వలేకపోయాను ఫ్రెండ్స్. అలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్న దాన్ని బట్టి నేనైతే స్టిచ్చింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇంకా లేదు మోడల్స్ కావాలన్నా కూడా నేను స్టిచ్ చేస్తాను, కానీ అట్లాంటి సందర్భం నాకు రావట్లేదు అనమాట. లాంగ్ ఫ్రాకులని ఏ అని ఇప్పుడు అందరికీ నేను అలవాటు చేయడమని ఈ ఏరియాలో తక్కువ ఫ్రెండ్స్. అయినా సరే నేను ఒకలా కుట్టానని అది మామూలుగా నేను పెడతాను, బయట పెడతాను అనమాట. అలా పెట్టడం వల్ల చూసి వచ్చి అడిగి కుట్టించుకుంటారు. అలాగే నేను ఒక ఏమంటారు దాన్ని, ఒక పెద్ద బౌ తీసుకుంటే ఆ బౌ వేసి పెట్టొచ్చు అని చెప్పి అనుకుంటున్నాను. కానీ ఆ బౌ తీసుకోవడానికి అయితే కుదరట్లేదు. ఇక్కడ నుంచి నేనైతే విజయవాడ కానీ హైదరాబాద్ కానీ తెచ్చుకోవాలంట, అందుకని తెచ్చుకోలేదనమాట. చూడండి, అలా నా యూట్యూబ్ ఛానల్ అయితే మాత్రం అలా ఎక్కడిదక్కడ ఆగిపోయింది ఫ్రెండ్స్. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఫ్రెండ్స్ తలుచుకుంటే జరగదంటూ ఏమీ లేదంటారు, కానీ నాకైతే మాత్రం ఏమో అదృష్టం కలిసి రాలేదండి. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. నాకు సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు, కానీ వాచ్ టైం అనేది తక్కువ ఉందన్నమాట. నేను సబ్స్క్రైబర్లు ఇప్పుడు కాదు, నేను షార్ట్ వీడియోలు అంటే ఈ మధ్య పెట్టానండి, అంతవరకు పెట్టలేదనమాట. దాదాపు ఒక 2 నెలల్లో అలా అవుతుంది, 2 నెలలు మూడో నెల రెండో నెల మరే అవుతుంది షార్ట్ వీడియోలు పెట్టాను అనమాట. అంటే షార్ట్స్ అంటే ఇలా కామెడీగా టిక్టాక్ వీడియోలాగా ఏవో ఫన్నీగా నవ్వటానికి అలా పెట్టాను. కానీ నార్మల్గా అయితే నేనైతే లాంగ్ వీడియోలో పెట్టేదాన్ని. ఈ టైలరింగ్కి సంబంధించినవి నేను ఏమైనా ఒక టిప్స్ అని పెట్టేదాన్ని అనమాట. కానీ నా లక్ ఏంటంటే అస్సలు నాకు యూజ్ అవ్వలేదండి. నేను ఎంతగా కష్టపడ్డాను కానీ అయినా సరే నాకైతే ఒక్కోసారి అసలు ఎందుకు చేయాలా అనిపించిద్ది. కానీ ఎక్కడో చిన్న ఆశ అనమాట, ఏదో ఒకరోజు మనం క్లిక్ అవ్వకుండా ఉంటామా అని.
అది అన్నం తిని భోజనాలు తిని అని అయ్యని ఇయ్యని చాలా చాలా రకాలు చాలామంది పెడతారు. కానీ ఏందో నాకు అలా ఏదో ఒకటో రెండో పెడతాను కానీ నేను పెట్టాలని నాకు అనిపించదు అనమాట. ఏమో మళ్ళీ అంటే ఏది పెడితే ఏమవుతుందో అని మళ్ళీ అదొక టెన్షన్ అనమాట. అంటే మనకి అన్నీ అవగాహన దెబ్బతినడానికి కారణం ఏంటంటే మనకి చదువు లేకపోవడం. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి? చదువు. ఆ చదువు లేకపోవడం అనమాట ఫ్రెండ్స్. అయితే నేనైతే మీతో షేర్ చేసుకోవాలనేసి నేనైతే ఇలా ఈ బ్లౌజ్ కుడుతూ నేనైతే మీకు షేర్ చేస్తున్నాను, చెప్తున్నాను నా మనసులో బాధ అనేది. మీరు చూడండి ఫ్రెండ్స్, అసలు నేను నా పని అయితే నేను చేశాను. ఒక్కసారి నా వీడియోలు అయితే చూడండి, నేను ఏమైనా లోపం ఉంటే నాకు కామెంట్ చేయండి. లేదక్క మీరు సరిగ్గా చెప్పలేదని అంటారా, అదన్నా చెప్పండి. లేదు బాగాలేదు, లేకపోతే బాగా చెప్పారని ఒక మాట నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. నేనైతే నా ఉన్నంత వరకు, నాకు వచ్చినంత వరకు, నాకు తెలిసినంత వరకు అయితే ఒకటి నేను అదే చెప్పాను కదా, నాకు మోడల్స్ ఇచ్చేవాళ్ళు తక్కువ ఉన్నారు. నేను ఇంక మోడల్స్ అన్నీ పెట్టలేకపోతే, అంతేకంటే కొంచెం సమస్యల వల్ల ఎక్కడికి మనీ కోసమే చూస్తున్నాను. కానీ మంచి మోడల్స్ ఏమన్నా ట్రై చేద్దామన్నా కానీ కుడదామన్నా కానీ నాకు కుదరట్లేదు. కొన్ని ఓన్గా తీసుకొని కట్ చేసి కుడదామని చెప్పినా కానీ కస్టమర్లు వస్తే మాత్రం ఖచ్చితంగా కుడతాను. కానీ ఈ ఏరియాలో ఏంటంటే అంత హెవీ మోడల్స్ వేసేవాళ్ళు చాలా తక్కువ అనమాట. ఇంకా పైపింగే కష్టం ఇక్కడ, అంతగా వేసుకోరు. ఎక్స్ట్రా మనీ పైపింగ్ కన్నాం అనుకోండి ఇంకా అసలు పైపింగ్ ఇంక వేసుకోరు అనమాట. ఇంక నేను పైపింగ్కి అయితే ఎక్స్ట్రా ఏం తీసుకోను, సరే ఇంకేముందని చెప్పి వేసేస్తాను అనమాట. మన దగ్గర ఉన్న క్లాత్లు అయితే. ఇంకా లేదు బయట నుంచి తెచ్చుకోవాలనుకుంటే దాన్ని బట్టి తీసుకుంటాను. ఎందుకంటే మన దగ్గర ఉంటే వేసేస్తాం అనుకోండి, మన దగ్గర లేని పీసులు మనం ఏడ తీసుకొస్తాం, తీసుకురాలేం కదా. అలా అయితే కస్టమర్లు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారండి. అప్పుడు మనం దాన్ని బట్టి మనం నడుచుకోవాలి. అలాగే ఇక్కడ నాకు ఏమైనా మంచి కస్టమర్స్ వస్తారేమో అని చూస్తున్నాను, కానీ నాకు అట్లానే కుదురుతుంది. ఇక్కడ అందరు నాకే కాదండి, ఇక్కడ అసలు ఈ ఏరియాలోనే మోడల్స్ అనేది చాలా తక్కువ. బోట్ నెక్స్ అని అయ్యని ఇవని ఇవన్నీ కూడా నేను కొంత ప్రిఫర్ చేశాను అనమాట ఆ ఏరియాకి, మేము ఉండే ఏరియాలో. ఇంకా అయ్యని బాహుబలి బుట్ట అని లేదా లా బుట్ట అని ఇట్లా ప్రతి ఒక్కటి కూడా నేను కుట్టడం, మనం బయట పెట్టడం, చూడడం, అట్లా అలా చూసి నాకు కొంతమంది కస్టమర్లు అయితే అలా నాకు వచ్చేవాళ్ళు అనమాట. అమ్మ ఈ మోడల్ ఇలా కుడితే ఎంత, అలా కుడితే ఎంత అని నేనైతే ఒక రూపాయి తక్కువ తీసుకొని కుట్టేసేదాన్ని అనమాట. ఇదిగోండి ఇలా ప్యాచ్ వర్క్ అనేది వేసుకున్నాను అనమాట, అటు సైడ్ ఇటు సైడును. నేను పైపింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు లేస్ వేయమన్నారు, అందుకని పైపింగ్ అనేది చేయలేదు, లేసే వేసాను అనమాట. లేస్ వేస్తేనే లుక్ బాగుందిలే అని చెప్పి ఇంక నేను కూడా గమ్ముగా ఊరుకున్నాను. చూడండి, బ్లౌజ్ అయితే అలా ప్యాచ్ చేసేసి నీట్గా స్టిచ్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను పెట్టింది ఓన్లీ బ్లౌజ్ వరకే పెట్టానండి, పైన బాడీ లంగా అనేది పెట్టలేదనమాట. అది చిన్న షార్ట్ వీడియో రూపంలో పెడతాను, ఎందుకంటే ఈ మరీ ఎక్కువ లెందీ అయిపోద్దని చెప్పి నేను తగ్గించి పెట్టాను అనమాట. రెండు ఒకేసారి పెట్టేస్తే అయిపోయేది, కానీ పెట్టలేదనమాట. అది ఒక అరగంట పట్టిద్ది కదండి మనకి బాడీ లంగా కుట్టాలంటే ఖచ్చితంగా అరగంట పట్టిద్ది. మరి అరగంట పెట్టామంటే మనకి లెందీ అయిపోద్ది కదా, అందుకని ఈ వీడియోని ఎడిట్ చేసి మళ్ళీ అది ఎడిట్ చేస్తే చాలా ఎక్కువ లెంత్ అయిపోద్ది అని చెప్పి నేనైతే అది పెట్టలేదనమాట. దీని తర్వాత అది వస్తుంది, మీకు ఎవరికైనా కావాలంటే ఆ మెథడ్ చూడండి. అది కూడా చాలా ఈజీ మెథడ్ అనమాట. కొత్త వాళ్ళు కూడా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. నేను చెప్పే ఏవైనా సరే కొత్త వాళ్ళకి ఈ టిప్స్ అన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి. చూడండి, మీకు బ్లౌజ్ కూడా నేను చెప్పిన మెథడ్లో కట్ చేసుకుంటే మీకు సూపర్ అంటే సూపర్ వస్తుంది ఫిట్టింగ్ కూడాను. నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి కింద మనకి ఫ్రిల్లు, బ్లౌజ్ ఫ్రిల్ పెడతాం కదా కింద వరకు, దానికోసం అనమాట ఆ క్లాత్. ఇది బ్యాక్ పార్ట్. అయితే ముందు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకొని తర్వాత పిన్స్ పెట్టండి, సేఫ్టీ పిన్స్ అలా పెట్టేసి నీట్గా చక్క పావించి ఖర్చు పెట్టి చుట్టూ స్టిచ్ చేసేయాలి. అలా అన్నమాట ఫ్రెండ్స్. నాకైతే ఎందుకైనా కానీ అసలు ఇంకా చెప్పాలంటే నాకు అసలు తెలియదు ఇలాగ 90 రోజుల్లో మనం యూట్యూబ్లో క్లిక్ అవ్వాలి, లేదంటే లాస్ట్ 90 డేస్లో అవ్వాలని చెప్పి సంగతి నాకు తెలియదు ఫ్రెండ్స్. నాకు అలా తెలిసినట్టయితే నేను అసలు ఇప్పటికి ఎప్పుడో నేను దీన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకునేదాన్ని. పర్లేదు, సంవత్సరం టైం ఉంది కదా, ఎప్పుడైనా ఒక రోజు అవుతాం కదా అన్న ఒక లెక్కలో నేనున్నాను. అసలు నాకు యూట్యూబ్ గురించి నాకు పెద్దగా తెలియదు అనమాట. ఏదో పెట్టాలి పెట్టాలని ఆశించి పిల్లలతో ఓపెన్ చేయించేసాను. కానీ తర్వాత నాకు దాదాపు నాకు ఒక 2-3 నెలల క్రితం కాంచి తెలుసు అనమాట ఈ విషయం. అంతవరకు నాకు తెలియదు. అప్పుడు ఇంకేం చేస్తాం, ఇంకా నేను చాలా వరకు మిస్ అయిపోయాను. ఇంకా నాకు ఇట్లా అప్పుడు అర్థమైంది, నా అయ్యో అయితే మనం ఇలా అయితేనే అవుతాం, లేకపోతే లేదా అని ఇంకా నేను వెనక్కి ఉండిపోవాల్సి వచ్చిందనమాట. కానీ మీ అందరూ ఒక చెయ్యి వేస్తే నేను ముందుకు రాగలను. మీ అందరి సపోర్ట్ నాకు ఉన్నట్టయితే దయచేసి నాకు సపోర్ట్ చేయండి. Ramalaxmi _tailors నాకైతే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. దయచేసి నాకు సపోర్ట్ చేయండి.
నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక సపోర్ట్ అనేది నాకు ఎంత యూజ్ఫుల్ అనమాట. ఇప్పుడు మనం డబ్బు సమస్య కాదండి, మనం ఒక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసామంటే అది క్లిక్ అయింది అనుకోండి, ఒక ఆనందాన్ని ఇస్తుంది. మన డబ్బు కోసం కాదు, డబ్బు పక్కన పెట్టండి, కష్టం ప్రతి మనిషికి సంపాదిస్తే. ఇప్పుడు ఎంతసేపు నేను టైం వేస్ట్ చేసి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అవి కుట్టి ఈ కుట్టి ఎడిటింగ్ చేసుకొని నైట్ నిద్ర మానుకొని ఇవన్నీ చేసే కంట ప్రశాంతంగా పడుకొని చక్కగా ఉదయాన్నే లేచి నేను ఇవన్నీ చేసుకోనంటే చేసుకోవచ్చండి, అది మన ఇష్టం అన్నమాట. అంటే ఇంక మనకు అప్పుడు ఎంత టైం ఉంటుంది కదా, నాకు ఇప్పుడు టైం సరిపోవట్లేదు, అయినా కానీ నేను యూట్యూబ్ అయితే చేస్తున్నాను. నేను ఛానల్ ఏదో ఒకటి అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఒకరోజు అలాగే నిన్న ఇప్పుడు వారం రోజుల నుంచి హెల్త్ కూడా బాగాలేదండి, అయినా సరే హెల్త్ బాగోపోయినా ఆ హెల్త్ ఇష్యూస్ కూడా పక్కన పెట్టి నేను ఈ వీడియోలో అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. లైవ్ ఏదో ఒకటి అనేది వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అయితే లైవ్ అయినా పెట్టేస్తున్నాను, లేదనుకుంటే నార్మల్గా వీడియో తీసైనా పెడుతున్నాను అనమాట. ఎందుకంటే లైవ్ పెట్టినా మనకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను లైవ్ కూడా ఒక్కోసారి పెడతాను అనమాట. చూడండి, అది హెమ్మింగ్ పట్టి అనమాట, సారీ ఉక్సులు కాజాల పట్టి అనమాట. ఒకేసారి స్టిచ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను నైట్ టైం ఈ వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఇవన్నీ చేసేసరికి నాకు నైటు దగ్గర దగ్గరగా 12, 12:30, 11:30, 12 అవుద్దండి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేవన్నీ చేసుకునేసరికి. అంటే చూడండి, మీరే ఆలోచించండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎంత చేస్తున్నానంటే ఏదో క్లిక్ అవుతున్నాను ఆశకొలదే కదా. మీ సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను, నెరవేరుతుంది నా కోరిక. దయచేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్, అలా తెలియకపోవడం వల్ల ఏంటంటే నాకు ఇప్పుడు ప్రాబ్లం అయిందనమాట. నాకు అదే తెలిసినట్టయితే నేను ముందే జాగ్రత్త పడేదాన్ని. చక్కగా ఆ 90 డేస్ అంటే 90 రోజులు నేను గట్టిగా కష్టపడేదాన్ని. ఆ తర్వాత ఇంకా డైలీ వీడియోని అప్లోడ్ చేసుకునేదాన్ని. నాకు అలా తెలియదు, కనీసం లాస్ట్ మినిట్లో అయినా కూడా నాకు తెలియలేదు ఫ్రెండ్స్. దాదాపు 15-20 రోజులు ఉంటుండగా నాకు ఈ విషయం అనేది తెలిసింది. ఏంటి ఇట్లా 90 డేస్లో నుంచే మనం లాస్ట్ 90 డేస్ వరకు లేదా ఫస్ట్ 90 అని ఏదో చెప్పారు కదా, అది అనుకున్నాను. నాకు అప్పుడు వీడియో విన్నాక నాకు అప్పుడైతే గుర్తొచ్చింది ఫ్రెండ్స్. చాలా మనసు బాధ అనిపించింది, ఇన్ని రోజులు ఎందుకు తెలుసుకోలేదు, అసలు ఎందుకు ఇలా చేసుకున్నాను, ఛానల్ ఎప్పటికి ఎప్పుడో క్లిక్ అయిపోయేది, కనీసం ఈ షార్ట్ వీడియోలు ఇప్పుడు తీసిన ఆ తీయడం మీద అప్పుడే తీసుంటే నాకు బాగుండేది కదా అనేసి కూడా నాకు మనసు బాధ అనిపించింది.
కానీ ఇంకా అంతకు మించి మనం ఏం చేయగలం, ఏం చేయలేం, బాధపడడం తప్ప. టైం అయితే అయిపోయింది. ఇక ఎప్పుడు క్లిక్ అయితే అప్పుడు అవుతుంది. ఇంకా మన అదృష్టం, మన లక్. ఇంకా తర్వాత మనం ఏం చెప్పలేమండి, అది ఎప్పుడు అవ్వాలంటే అప్పుడే అవుతుంది అనమాట. అలా వచ్చేసరికి చూడండి చక్కగా ఫ్రిల్ అనేది పెట్టేశాను అనమాట. నీట్గా అంటే ఉసురు పట్టి కాజాలు పట్టి కూడా చూసుకొని జాగ్రత్తగా వేయాలన్నమాట. అలాగే దానిపైన స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలి. అలా నీట్గా అలా స్టిచ్ చేసుకుంటేనే మనకి చక్కగా పని అనేది అయిపోద్దండి. ఎవరో ఒకరు డిస్టర్బ్ చేస్తారనమాట. ఒక ఆమె వచ్చింది అంతలోకి, ఎప్పుడు వీడియో పెట్టేటప్పుడు, వీడియో చేసేటప్పుడు ఇలాంటప్పుడు వస్తారు. అలా వచ్చినప్పుడు ఏం చేస్తానంటే నేను మర్చిపోతాను. మర్చిపోయి ఇంకెదురు చూస్తూ ఉంటాను అనమాట. అప్పుడు ఇంక గుర్తుండదు కదా నాకు. ఇంకా వాళ్ళ తర్వాత మళ్ళీ గుర్తు వస్తాను, అయ్యో లైవ్ పెట్టాను కదా, వీడియో పెట్టాను కదా అని. అలా టైం వేస్ట్ అనేది అలా అవుతుందన్నమాట నాకు. చెప్పాను కదా, ఒక్కోసారి గుర్తుండదు అనమాట. ఆ గుర్తు లేకపోవడం ఈ సమస్యలన్నిటికీ కారణం అనమాట. మతిమరుపు సగం, చదువు లేకపోవడం సగం, సపోర్ట్ చేసేవాళ్ళు లేకపోవడం. ఏదైనా సరే ఒక ఫోన్ పెట్టి వీడియో తీయాలనుకోండి, అవతల మనిషి సపోర్ట్ అనేది కావాలి కదా. కనీసం మా వారిని అడిగామనుకోండి, ఆయన చేయడు. అలాంటప్పుడు ఆయన అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకు, నీకు వదిలేస్తానమాట. ఏదైనా వీడియో తీద్దామన్నా ఒకళ్ళు పెట్టి ఒకళ్ళు వీడియో తీయమన్నా చేయరు. చేయనప్పుడు ఇంకెందుకులే అని చెప్పి నేను నా పని ఏదో నేను చేసుకుంటా. నాకు వచ్చినట్టు నాకు నచ్చినట్టు ఏదో ఒకటి చేసుకుంటూ నేను అలా పెడుతున్నాను అనమాట వీడియోస్. ఇప్పుడు అర్థమైంది కదా, లోపం అనేది నాలోనే ఉందండి. నేను క్లిక్ అవ్వకపోవడానికి కారణం నేనే. ఎందుకంటే సపోర్ట్ అనేది ఉండాలండి. ఒక మనిషి, ఒక వ్యక్తి సపోర్ట్ ఉంటేనే మనం అనేది క్లిక్ అవ్వగలము. ఎందుకంటే అవతల భర్త సపోర్ట్ అయినా ఉండాలి, పిల్లల సపోర్ట్ అయినా ఉండాలి, ఎవరి సపోర్ట్ అయినా ఒకరి సపోర్ట్ ఉండాలండి. ఇలాంటి వీటిలోకి మనం ఒక సోషల్ మీడియాలోకి అడుగు పెట్టామంటే సపోర్ట్ ఉంటేనే మనం నెగ్గి రాగలమండి ఎక్కడైనా సరే. ఇప్పుడు ఒక వీడియో తీయాలి, వాళ్ళు వచ్చి తీసేటట్టు ఉంటేనే అప్పుడు మనం ఇప్పుడు మనకే మనం తీసుకోలేం కదా.
అంతంత పెద్ద కెమెరా స్టాండ్లు మన దగ్గర ఉండవు కదా. మన దగ్గర ఉంది ఒక చిన్న స్టాండ్స్. ఆ స్టాండ్ పెట్టి ప్రకారంగా మనం వీడియోలు తీసుకోవాలి. అలాంటప్పుడు మనకు సపోర్ట్ ఎవరు చేస్తారండి? ఇంట్లో చేస్తే హస్బెండ్ చేయాలి, లేదా పిల్లలు ఉంటే పిల్లలు చేయాలి. ఇంకా వాళ్ళు చేయలేదంటే ఇంకా అప్పుడు వేస్టే కదా. నాకు అలాగ అనిపించింది అనమాట. ఈయనేమో అసలు చెప్పిన మాట మనకు సపోర్ట్ చేసే రకం కాదు. ఇక అందుకని చెప్పి నేను ఈ వీడియోలో మరి ఇక నేను క్లిక్ అవ్వలేనని ఆశ వదిలేసాను అనమాట. ఇంకా అంతే, నా అదృష్టం ఇంత అనుకున్నాను, వదిలేసాను. ఎప్పుడు క్లిక్ అవ్వాలంటే అక్కడ అవుతుంది, లేకపోతే లేదు. అంతకుమించి చేసేది ఏమి లేదు కదా. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇప్పుడు మంచి వైపు, ఆ మంచి వైపు ఎక్కడ చూసుకొని మధ్యలో మిడిల్ టక్ ఉంది కదా, ఆ మిడిల్ టక్ కరెక్ట్గా సెంటర్ పాయింట్కి వచ్చేటట్టు చూసి స్టిచ్ చేయాలి. అటు ఇటు కూడా చూడండి, అస్సలు ఖర్చులు బుట్ట హ్యాండ్ కుట్టినా చిన్న ఖర్చు కూడా నాకు బయటకు కనిపించదండి. అలా పెడతాను నీట్గా లోడింగ్తోని పర్ఫెక్ట్గా. అసలు గుచ్చుకునే విధానం కానీ అట్లా ఏం లేకుండా లోడింగ్ సోలార్ కూడా నేను లోడింగ్ చేసేస్తాను. లోడింగ్ చేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పేసి లోడింగ్ చేసేస్తాను. అలా అలా స్టిచ్ చేసుకున్నాను. మధ్యలో ఈ మిషన్ అండి వీడియోలు చేస్తున్నప్పుడే ఖచ్చితంగా తెగిద్ది, తెగటమో లేకపోతే ఏదో ఒకటి అన్నది జరుగుతూనే ఉంటుంది అన్నమాట వీడియోలు చేసినప్పుడల్లా. అలా నీట్గా హ్యాండ్ జాయింట్ చేసుకొని చుట్టూ డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. అప్పుడు డబుల్ స్టిచ్ చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా బాగుంటుంది అనమాట. ఓకేనా? అలా వేసేసి కొంచెం నీట్గా ఖర్చులన్నీ తీసేసేయండి. మన దగ్గర ఓవర్ లెక్క లేకపోయినా మనకి ఫినిషింగ్ బాగుండాలి, అప్పుడే మనకి బ్లౌజ్ అనేది బాగుంటుంది. ఈ చివరి రెండు సమానంగా పట్టుకొని ఆ చివరి రెండు ఎడ్జ్లు కూడా సమానంగా పట్టుకొని చక్కగా చివరికంటే స్టిచ్ చేసేయాలి. అలా అలాగే ఇటు సైడ్ కూడా సేమ్ మెథడ్.
అలా చెయ్యికి హ్యాండ్కి వచ్చేసరికి 4 ఇంచులు పెట్టానండి. అలా 4 ఇంచులు పెట్టి చెస్ట్లో చూసుకొని అక్కడ మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా మళ్ళీ అక్కడ కూడా ఖర్చు అనేది పెట్టుకొని నీట్గా స్ట్రైట్గా లాగేసాను అనమాట. అదే ఖర్చులు ఎక్కువ పెట్టానండి, ఎందుకంటే ఎదిగే పిల్లలు కదా, ఒక 3 ఇంచులు ఖర్చులన్నీ పెట్టాను అనమాట. నేను కొంచెం ఖర్చులన్నీ ఎక్కువే పెడతానండి, ఎందుకంటే వాళ్ళకి వేస్ట్ ఇంత కుట్టించుకొని కుట్టుకూళ్ళు ఇచ్చి వేస్ట్ కదా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నా ఫ్యామిలీ ఉండాలని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళ మిమ్మల్ని అందరినీ సుఖశాంతులతో ఉంచాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి బ్లౌజ్ బుట్ట హ్యాండ్ అనమాట, అది బాహుబలి బుట్ట పెట్టాను. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంది ఫ్రెండ్స్.